సంఘ సంస్కర్త, స్త్రీ విద్య కోసం తన యావదాస్తిని దారబోసినటువంటి మహనీయుడు కందుకూరి వీరేశలింగం గారి ఆశయాలకి సంబంధించి ఈ రాజమండ్రిలో గత 2 రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తే చాలా తీవ్ర ఆవేదన కలుగుతూ ఉంది. 1905లో ఆయన హితకారిణి సమాజాన్ని స్థాపించారు. హితకారిణి సమాజం స్త్రీ విద్య కోసం, వితంతు పునర్వివాహం కోసం, అట్లాంటి ముఖ్యమైన కార్యక్రమాల కోసం ఆయన ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆయన చైర్మన్గా, ఆయనతో పాటు దాదాపు 10 మంది ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆయన రాజమండ్రిలో కొంత భూములు కొనుగోలు చేసి వాటన్నిటినీ ఆయనతో పాటు ఆయనకు వచ్చిన యావదాస్తిని కూడా దీనికి కేటాయిస్తూ ఆయన తన జీవితాంతం ఏదైతే స్త్రీల విద్య కోసము లేకపోతే వితంతు పునర్వివాహం కోసము అనేక రకాల అవమానాల్ని భరించి కూడా ఆయన చాలా త్యాగం చేసి పనిచేశారు. హితకారిణి సమాజం తర్వాత 72, 74లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ పర్యవేక్షణలోకి వచ్చింది. ఆ తర్వాత హితకారిణి సమాజం పాలకవర్గాలు నియమించుకోవటం, పాలకవర్గాలు చేయటం నడుస్తూ ఉన్నాయి. హితకారిణి సమాజం కింద దాదాపు 8 విద్యా సంస్థలు, ఒక హాస్టల్లో నిర్వహణ జరుగుతూ ఉంది. ఇంతకాలం కూడా ప్రభుత్వం, గతంలో నుండి ప్రభుత్వాలు ఎయిడెడ్ విద్యా సంస్థలకి ఎయిడెడ్ విద్యా సంస్థలో రిక్రూట్మెంట్ అవకాశం ఉండేది, ఎయిడెడ్ విద్యా సంస్థలు జీతాలు ఇచ్చే అవకాశం ఉండేది. కానీ జీవో 35 వచ్చిన తర్వాత ఎయిడెడ్ విద్యా సంస్థలో రిక్రూట్మెంట్లు ఆగిపోయినాయి. ఎయిడెడ్ విద్యా సంస్థల్లో అన్ఎయిడెడ్ ఫ్యాకల్టీకి జీతాలు ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. అట్లాంటి పరిస్థితుల్లో కూడా కాలేజీలు రన్ అయ్యేటప్పుడు యూనివర్సిటీ ఇచ్చినటువంటి నామినల్ ఫీజులతో రన్ చేస్తూ, ఇతర ప్రైవేట్ కాలేజీల కంటే చాలా తక్కువ ఫీజులకి రన్ చేస్తూ వీరేశలింగం విద్యా సంస్థలు చాలామంది పేద విద్యార్థులకి అందులో చదువుకునేదానికి అవకాశం కలిగింది. అయితే అన్ఎయిడెడ్ ఫ్యాకల్టీకి జీతాలు ఇవ్వడం కోసం స్పెషల్ ఫీజు అనే పేరుతో కొంత అమౌంట్ వసూలు చేసి దాంతో జీతాలు ఇచ్చేవాళ్ళు. గత అనేక సంవత్సరాల కాలం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణలోకి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఒక్క రూపాయి కూడా తెచ్చి విద్యా సంస్థల నిర్వహణ ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. పైగా దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధించి అసిస్టెంట్ కమిషనరు లేకపోతే ఆ ఆఫీసు నిర్వహణలో ఉన్నటువంటి సిబ్బంది జీతాలు కూడా ఈ కాలేజీల మీద వచ్చేటువంటి ఆదాయం నుంచి ఆ జీతాలకు కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి ఉన్నది. అదే సందర్భంలో 2021లో అప్పుడున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఇట్లాంటి ఎయిడెడ్ కాలేజీలని ప్రభుత్వంలో విలీనం చేసుకోవడానికి జీవో నంబర్ 42 జీవో ఇచ్చారు. దాంట్లో 3-4 రకాల ఆప్షన్లు ఇచ్చారు. కేవలం సిబ్బందిని మాత్రమే ఇస్తారా, మొత్తం కాలేజీలు ఇస్తారా, ఇట్లాంటి ఆప్షన్లు ఇచ్చారు. ఆయన వీరేశలింగం గారు తన వీలునామాలు ఏం రాశారంటే, ఈ విద్యా సంస్థలు నిర్వహణ భారం అయ్యి నడవలేని పరిస్థితి వచ్చినప్పుడు ఈ విద్యా సంస్థల్ని ప్రభుత్వానికి అప్పగించండి అని చెప్పి వీరేశలింగం గారు తన వీలునామా రాసి పెట్టాడు. ఆయన చాలా ముందస్తుగానే రాసి పెట్టాడు. మేము 21లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఇచ్చిన 42 జీవోని ఆసరా చేసుకుని అప్పుడు పీడిఎఫ్ ఎమ్మెల్సీలు బాలసుబ్రహ్మణ్యం గారు, లక్ష్మణరావు గారు, ఇళ్ల వెంకటేశ్వరరావు గారు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వీరేశలింగం గారు మహోన్నతమైన ఆశయం చిరకాలం కొనసాగాలంటే ఆ కాలేజీలు ప్రభుత్వంలో విలీనం కావాలని చెప్పని ఆ శాసన మండలిలో మాట్లాడారు, అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లతో మాట్లాడారు. ఆ రకంగా SKVT degree college, SKR women's college, SKVT English medium school ఈ మూడు ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చాయి. మిగతా కూడా రావాల్సి ఉండింది, కానీ ఆ జీవోలు రావడంతో లేట్ అయినాయి. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోవడంతో వాటికి సంబంధించినటువంటి జీవో రాలేదు. ఈ కాలేజీలు ఇచ్చినప్పుడు కూడా అప్పుడున్నటువంటి అడిషనల్ కమిషనర్ రాసిన ఇదేంటంటే, ఎస్కేఆర్ ఉమెన్స్ కాలేజీకి సంబంధించి ఇంక్లూడింగ్ హాస్టల్తో సహా అనేటువంటిది అందులో రాశారు. అప్పుడు ఆయన ఒక లెటర్ రాశారు. ఏమని రాశారు? విలీనం చేసుకోవడానికి ముందు ఆయన రిపోర్ట్ ఇమ్మన్నప్పుడు అప్పుడున్నటువంటి ఏసీ ఏదైతే ఉన్నారో ఆయన రిపోర్ట్లు ఏం రాశారంటే, అప్పటికి నిర్వహణకు సంబంధించి అప్పుల్లో ఉన్నాము, కాలేజీల నిర్వహణ దాదాపు 76 లక్షల చిల్లర అప్పుల్లో ఉన్నాము, నిర్వహణ భారం అవుతోంది, కాబట్టి దీన్ని ఎగ్జామిన్ చేసి ప్రభుత్వంలో విలీనం చేయాలా లేదా అనేది మీరు పరిశీలన నిర్ణయం చేయండి అని చెప్పారు. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఎస్కేవిటి డిగ్రీ కాలేజీ మొత్తం క్యాంపస్ని, ఎస్కేఆర్ ఉమెన్స్ కాలేజీ ఎంటైర్ క్యాంపస్ని, SKVT English medium school entire క్యాంపస్ని ప్రభుత్వం విలీనం చేస్తూ 3 జీవోలు ఇచ్చింది. జీవో 28 ఇచ్చింది, 14 ఇచ్చింది. దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చారు. అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ నుంచి కూడా ఆ ప్రొసీడింగ్స్ కూడా వచ్చాయి. ఆ మేరకి ఆ కాలేజీలు అదే పేరుతో ప్రభుత్వ విద్యా సంస్థలుగా మార్పు చెందాయి. ప్రభుత్వ విద్యా సంస్థలుగా మార్పు చెందిన తర్వాత ఇప్పుడు అన్ఎయిడెడ్ ఫ్యాకల్టీకి ప్రభుత్వమే జీతాలు ఇస్తూ ఉంది. ఆ భారం ఇవాళ కాలేజీ మీద పడలేదు. ఆ మేరకి పిల్లల మీద, విద్యార్థుల మీద ఫీజుల భారం తగ్గింది. ప్రభుత్వ కాలేజీ నిర్వహణ కిందకు వచ్చినప్పటికీ ల్యాబొరేటరీ నిర్వహణకి, ఇతర వాటికి కూడా అనేక రకమైన నిధులు వచ్చే అవకాశం కూడా వచ్చింది. కానీ హితకారిణికి ఇటీవల కాలంలో కొత్తగా ఏర్పడిన పాలకవర్గం చైర్మన్ను, పాలకవర్గ సభ్యులు 2 రోజుల క్రితం నాడు పోలీసులను తీసుకుని, ఇప్పుడున్నటువంటి హితకారిణి సమాజం ఏసీని తీసుకుని ఉమెన్స్ కాలేజీలోకి చొరబడి ఉమెన్స్ కాలేజీలో పిల్లలు భోజనాలు చేసే సందర్భంలో హాస్టల్లోకి వెళ్ళి ఈ హాస్టల్ హితకారిణి సమాజం కింద ఉంది, మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నామని చెప్పి నానా రకమైన బీభత్సం చేశారు. విద్యార్థుల్లో అమ్మాయిలు ఎగ్జామ్ సందర్భంలో, భోజనం చేసే సందర్భంలో ఈ పోలీసులు ఈ హడావిడి, బయట నుంచి వచ్చినటువంటి పాలక మండలి సభ్యుల హడావిడి చూసి భయపడి విద్యార్థి సంఘంగా ఉన్నటువంటి ఎస్ఎఫ్ఐ నాయకులకి ఫోన్ చేస్తే ఎస్ఎఫ్ఐ నాయకులు విద్యార్థుల విషయాలు కనుక్కోవడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఏసీ ఎంత దుర్మార్గంగా మాట్లాడారంటే గోండాలు వస్తారా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. నేను అడుగుతా ఉన్నాను, మీరు వీరేశలింగం గారు వీలునామా చదివారా? వీరేశలింగం గారు ఆశయాలు చదివారా? జీవోలు చదివారా? ఆ ఆశయాల కోసం ఎవరు పనిచేస్తూ ఉన్నారు? నేను ఎస్ఎఫ్ఐ పూర్వ ఎస్ఎఫ్ఐ నాయకుడిగా పనిచేశాను. నేను ఎస్కేవిటి డిగ్రీ కాలేజీలో పూర్వ విద్యార్థిగా ఉన్నాను. 1994-97 విద్యా సంస్థలో డిగ్రీ చదివాను. ఈరోజు నా పక్కన పవన్ ఎస్కేవిటి డిగ్రీ కాలేజీలో డిగ్రీ చదివాడు. ఆయన ఎస్ఎఫ్ఐ పూర్వ నాయకుడిగా ఉన్నాడు. ఈ రాజమండ్రిలో దాదాపు 1990 నుంచి ఇప్పటిదాకా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం విద్యార్థి సమస్యల మీద నికరంగా పనిచేసిన సంఘం. ఏ ఎమ్మెల్యే, ఏ ప్రజాప్రతినిధులు ఎప్పటిదాకా ఎస్ఎఫ్ఐని గోండాలుగా మాట్లాడిన దాఖలా లేదు. ఒక అసిస్టెంట్ కమిషనర్ గోండాలను మాట్లాడి ఇవాళ పోలీసులను తీసుకొచ్చి అక్రమంగా కేసు పెడతారా? ఏం చేశారు ఎస్ఎఫ్ఐ నాయకులు? పిల్లలకి సమస్య వచ్చిన పిల్లలు పిలిస్తే రావడం తప్ప మీరు చొరబడ్డారు. ఒక గవర్నమెంట్ కాలేజీలో ప్రిన్సిపల్ లేని సమయంలో అమ్మాయిల హాస్టల్లోకి ఇవాళ మగవాళ్ళు అందరూ చొరబడాల్సిన అవసరమే వచ్చింది. నిజంగా అది మీ కిందే ఉంది అనుకున్నప్పుడు మీరు పాలక మండలి, ప్రభుత్వం వేసిన పాలక మండలే కదా, మీరు ప్రభుత్వంతో మాట్లాడి డిగ్రీ కరస్పాండెంట్తో మాట్లాడుకుని అది మీకు తెచ్చుకునే పని చేయొచ్చు కదా. చొరబడాల్సిన అవసరమే వచ్చింది, తాళాలు వేయాల్సిన అవసరమే వచ్చింది మీకు. మీరు చొరబాటు చేసి ఇవాళ విద్యార్థి సంఘం నాయకుల మీద కేసులు పెట్టే పరిస్థితి తీసుకొస్తారా? అంటే ఇవాళ నేను విద్యార్థి సంఘం తరపున లేకపోతే పిల్లల తరపున వీరేశలింగం గారి ఆశయం అమలు చేయాలని నేను ప్రెస్ మీట్ పెట్టాను, నా మీద కూడా కేసు పెడతారా? ఇదే నా పద్ధతి అని అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు ఇతరులు కూడా ఆలోచించండి. ఈ పాలక మండలి హితకారిణి సమాజానికి ఆదిరెడ్డి అప్పారావు గారు చైర్మన్గా చేశారు, తర్వాత బుడ్డి శ్రీనివాస్ గారు చైర్మన్గా చేశారు. దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి మంచి పనులు చేశారు. ఆదిరెడ్డి అప్పారావు గారు చేశారు, బుడ్డి శ్రీనివాస్ గారు కూడా చేశారు. కానీ చైర్మన్గా ఇచ్చిన ఇవాళ చైర్మన్గా అడుగుతా ఉన్నాను, మీరు మీ ఎమ్మెల్యే గారి తండ్రి గారు చేసిన మంచి పనులన్నింటినీ చెరిపేదలుచుకున్నారా చైర్మన్ గారు అని అడుగుతా ఉన్నాను. ఇవాళ ఈ రకమైన పనులు చేసుకొచ్చి వీరేశలింగం విద్యా సంస్థలు రోడ్డుకి ఇచ్చే పని చేస్తారా అని అడుగుతా ఉన్నాను. మీరు పాలక మండలి ఎన్నికయ్యారు. వీరేశలింగం గారేమో స్త్రీల విద్య కోసం యావదాస్తిని దారపోశాడు, యావదాస్తిని దారాదత్తం చేశాడు. మీరు పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పాలక మండలి ప్రమాణ స్వీకారం చేశారు. నేను అడుగుతా ఉన్నాను, మీ పాలక మండలి ప్రమాణ స్వీకారం ఖర్చు డబ్బులు హితకారిణి సమాజం డబ్బులా, మీ సొంత డబ్బులా? నిజంగా మీ సొంత డబ్బులు అయితే మీ సొంత డబ్బులు కూడా అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం వచ్చింది? వీరేశలింగమే ఆస్తి అంతా దానం చేస్తే ఆ ట్రస్ట్ని కాపాడటం కోసం వచ్చిన మీరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రమాణ స్వీకారాలు దేనికని అడుగుతా ఉన్నాను. ఇది రాజకీయం కాదా అని అడుగుతా ఉన్నాను. వీరేశలింగం ఆశయాలు నెరవేర్చడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రమాణ స్వీకారాలు చేస్తారా? ఏ రకమైన పద్ధతి ఇది? ఏ రకమైన వ్యవహారం ఇది? అందుకని పాలక మండలి సభ్యులు మీరు విద్యార్థి సంఘాల నాయకులు గోండాలు అనకండి. మీరు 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 వాస్తవాలు తెలుసుకోండి, తెలుసుకొని చెప్పండి. నేను చెప్పదలుచుకుంది అంటే రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, మీరు వాస్తవాలను పరిశీలన చేయండి. పరిశీలన చేసి ఈ వీరేశలింగం గారి ఆశయాల్ని ఆదిరెడ్డి అప్పారావు గారు ఎట్లయితే నిలబడడానికి పనిచేశారో అదే పద్ధతిలో మీరు ఈ పాలక మండలి చేత కూడా పనిచేయండి చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఇవాళ కూడా మేము చెప్పదలుచుకుంది అంటే వీరేశలింగం గారి ఆశయాలు నెరవేర్చడం అంటే ఇవాళ మన కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఎస్కేవిటి కాలేజీ స్కూలు వాటిని కూడా గవర్నమెంట్లో విలీనం చేయండి. ఎందుకంటే అవి అన్ఎయిడెడ్లో ఉండిపోయి కునారిల్లిపోయినాయి. కాలేజీలు అసలు పిల్లలు లేకుండా విద్యా ఉపాధ్యాయులకి జీతాలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటిని కూడా ఇవాళ దీంట్లో విలీనం చేసి ఆయన ఆశయాల్ని చిరకాలం నిలబడేలాగా, అందులో పిల్లలు చదువుకునేలాగా దానికి నిలబెట్టాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పోలీసులు అనవసరమైన జోక్యం చేసుకుని ఇవాళ ఎవరో చెప్పారని చెప్పని తప్పుడు కేసులు పెట్టద్దు, తప్పుడు కేసులు విత్డ్రా చేసుకోండి. లేకపోతే రాజమండ్రిలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలను, అఖిల పక్షాలను సమీకరించి ఈ తప్పుడు కేసులకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తామని కూడా తెలియజేస్తాను.